హీరోలను దేవుళ్ళలా చూపించాలన్నా మనమే దేవుడనే హీరో చేయాలన్నా మనమే టాలీవుడ్ లో ఓ దర్శకుడు అన్న మాటిది ఆయన అన్నాడని కాదు కానీ ఈ మధ్య సిచ్యువేషన్ చూస్తుంటే ఇదే అనిపిస్తుంది ప్రతి కథలోకి దేవుడు వస్తున్నాడు మరి నిజంగా అవసరం ఉంటుందా లేదంటే బిజినెస్ కోసం దేవుడు పేరు వాడేస్తున్నారా ఇదే వాళ్ళ ఎక్స్క్లూసివ్ స్టోరీ దేవుడులా వచ్చావయ్యా అంటూ ఉంటారు కదా కాదు ఇప్పుడు మన కథల్లోకి ఆ దేవుడే స్వయంగా వస్తున్నాడు ఆయన చుట్టూనే కథలల్లుకుంటున్నారు మన దర్శకులు ట్రెండ్ నడుస్తోంది కదా అని స్టార్ హీరోలతోనే భారీ ప్రయోగాలు చేస్తున్నారు డైరెక్టర్స్ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు నిర్మాతలు రేంజ్ హీరోల్లైతే దేవుడు కరుణించడం కాదు వరాలిచ్చేస్తున్నాడు సెట్స్ పై ఆల్రెడీ రామాయణం ఉంది రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు దివాళికి రెండు భాగాలుగా రానుంది ఈ చిత్రం ఇందులో రణబీర్ కపూర్ సాయి పల్లవి సీతారాములుగా ఉండగా యష్ రావణుడిగా కనిపిస్తున్నారు భారతంలోని కురుక్షేత్ర యుద్ధం ఆధారంగా అదే పేరుతో ఓ వెబ్ సిరీస్ వస్తోంది అలాగే గీతా ఆర్ట్స్ కూడా మహాభారతం నిర్మించే ప్రయత్నాల్లో ఉంది అర్జునుడి కోణంలో ఈ మహాభారతం చూపించాలి అనేది గీతా ఆర్ట్స్ ప్రయత్నం దీనికోసమే ఓ టీం పనిచేస్తున్నారు కూడా అందులో ఓ ఇండియన్ హీరో నటించిపోతున్నారు ఇక రాజమౌళి డ్రీం ప్రాజెక్ట్ మహాభారతమేని చెప్పాల్సిన అవసరం లేదు ఎప్పటికైనా దీన్ని రూపొందిస్తానని చెప్పారు దర్శకధీరుడు తాజాగా మిరాయ్లో రాముడున్నాడు ఆయన కోదండమే కథను నడిపించింది పై ఇప్పటికే ఓ సినిమా రాగా జై హనుమాన్ త్వరలోనే రానుంది వాయుపుత్ర అంటూ త్రీ డీ యానిమేషన్ అనౌన్స్ చేశారు చందుముండేటి మరోవైపు హోమ్మలే ఫిలిమ్స్ నరసింహ తరహాలోనే రెండు ముప్పై ఏడు వరకు ఓ భారీ యూనివర్స్ ని క్రియేట్ చేయబోతోంది ఇలా ఎట్టు చూసినా దేవుడే ఉన్నాడిప్పుడు మొత్తానికి ఆ దేవుడి సీజన్ను క్యాష్ చేసుకుంటున్నారు నిర్మాతలు